పుష్ప 2 టికెట్ రేట్లు చూస్తే కళ్ళు బైర్లు కమ్మాల్సిందే. ఇక పెయిడ్ ప్రీమియర్లకు Tollywood చరిత్రలో లేనట్టుగా రెండు రాష్ట్ర ప్రభుత్వాలు 800 పెంచుకునే ఛాన్స్ ఇచ్చింది. అధికారికంగానే ఇప్పుడు ఒక్కో టికెట్ ధర 1200 అయ్యింది. ఇక ఇవే బ్లాక్లో కొనాలంటే తడిసి మోపుడవుతుంది. పెయిడ్ ప్రీమియర్లు అంటూ డిసెంబర్ 4న చాలా స్క్రీన్లలో పెద్ద ఎత్తున రిలీజ్ చేస్తున్నారు. ఈ రిలీజ్ షోలు నడిపిస్తే పావు బడ్జెట్ ఇక్కడే రికవరీ అయ్యేలా ఉంది. మరి 1200 టికెట్ పెట్టి చూడాలా అని కూడా సినీ లవర్స్ అనుకునే ప్రమాదం ఉంది. అల్లు అర్జున్ అభిమానులు తప్ప మిగిలిన సినీ లవర్స్ ఎవ్వరూ కూడా అంత మొత్తం పెట్టి సినిమాను చూసేందుకు ఇష్టపడరేమో. పెయిడ్ ప్రీమియర్లు రేట్లు చూసిన అభిమానులు నేరుగానే మైత్రి నిర్మాతల్ని నిలదీశారు. మంగళవారం జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఈ ఘటన జరిగింది. పుష్ప 2 ప్రీ రిలీజ్ ఈవెంట్లో మైత్రి నిర్మాతలకు వింత అనుభవం ఎదురైంది. మాట్లాడేందుకు స్టేజ్ మీదకు వచ్చిన నిర్మాతల్ని ఓ అభిమాని టికెట్ రేట్ల గురించి నేరుగానే నిలదీశాడు. మరి 1200 ఏంటి సార్ అని అడగడంతో రవి నవ్వేశాడు. నవీన్ను అడగమన్నట్టుగా సైగ చేసినట్టయింది. కానీ ఆ విషయం మీద మైక్లో మాత్రం మాట్లాడలేదు. టికెట్ రేట్లు మరీ అంత పెంచుకోవడం ఏంటి అని కూడా అంతా విమర్శిస్తున్నారు. మొదటి 3 రోజులు కూడా అలానే ఉంది. సింగిల్ స్క్రీన్లలో ఒక టికెట్ దాదాపు 400 వరకు ఉంటుంది. అంటే మల్టీప్లెక్స్ అయితే ఇంచుమించు 600 పెట్టాల్సి వచ్చేలా ఉంది. ఏపీ తెలంగాణలో భారీ మొత్తంలో రాబట్టుకోవాలని ఇలా అడ్డగోలుగా పెంచేసినట్టుగా కనిపిస్తోంది. మరి ఈ టికెట్ రేట్ల పెంపు వల్ల ఎలాంటి రిజల్ట్ వస్తుందో చూడాలి. సినిమాకు ఫుల్ పాజిటివ్ టాక్ వస్తే కొందరికైనా బయటకు వచ్చి అంత మొత్తం పెట్టి సినిమాను చూస్తారు. ఏమాత్రం తేడా కొట్టినట్లుగా టాక్ వచ్చినా జనాలు అటువైపు కూడా వెళ్లరన్న సంగతి తెలిసిందే.